నమస్తే మాస్టర్స్. గోబీ పువ్వు దొంగతనం ఒక యోగి ఆత్మకథ పుస్తకంలో నుంచి మనం తెలుసుకుంటున్నాం. గురుదేవా, మీకో బహుమతి. ఈ పెద్ద గోబీ పువ్వు కాలీఫ్లవర్ 6 నా చేతులతో నేను నాటానండి. చంటి బిడ్డను సాకే తల్లిలా జాగ్రత్తగా చూసుకుంటూ వాటిని పెరుగుదలని గమనిస్తూ వచ్చాను నేను. సులక్షణమైన ఆడంబరాలతో ఈ కూరగాయల బుట్టను గురుదేవులకు బహుకరించాను. చాలా సంతోషం. శ్రీ యుక్తేశ్వర్ గారి చిరునవ్వుతో మెప్పుతో కూడిన ఆత్మీయత ఉంది. వాటిని నీ గదిలో ఉంచు, రేపు ప్రత్యేకమైన విందుకు నాకు అవసరమవుతాయి అవి అన్నారు. కాలేజీ వేసవి సెలవులు గురుదేవులు సముద్రపు ఒడ్డున గల ఆశ్రమంలో ఆయన దగ్గర గడుపుదామని అప్పుడే నేను పూరి నుంచి వచ్చాను. మా గురుదేవులు వారి శిష్యులు కలిసి కట్టిన ఆహ్లాదకరమైన ఈ చిన్న రెండంతస్తుల ఆశ్రమం బంగ్లాకి ఎదురుగా ఉంది. మర్నాడు పొద్దుట ఉన్నప్పటికీ ఉదయపు సముద్రపు గాలితోటి ప్రశాంతమైన ఆశ్రమ ఆకర్షణతోటి సేద తీర్చుకొని పెందలాడే నిద్రలేచాను. మా గురుదేవుల మధుర స్వరం వినిపిస్తుంది. నాకు ప్రీతిపాత్రమైన గోబీ పూల వైపు ఒకసారి చూసుకొని వాటిని నా మంచం కింద పొందిగ్గా పేర్చిపెట్టాను. రా, పొద్దున నా సముద్రపు ఒడ్డుకు పోదామని గురువుగారు దారితీశారు. చాలామంది యువ శిష్యులు నేను చెదిరిపోయిన గుంపుల ఆయన వెంట నడిచాం. మా గురుదేవులు సున్నితమైన విమర్శనా ధోరణితో మమ్మల్ని పరిశీలించారు. మన పాశ్చాత్య సోదరులు నడిచేటప్పుడు మామూలుగా ఒక క్రమ పద్ధతి పాటించడం గర్వకారణం, క్రమ పద్ధతిని అనుసరించగలగడం గర్వకారణం అనిపిస్తుంది. మీరు కూడా ఇప్పుడు రెండు వరుసల్లో కవాతు చెయ్యండి. ఒకరిలో ఒకరు లయబద్ధంగా అడుగులు వేస్తూ ఉండండి. మేము ఆ ప్రకారం చేస్తూ ఉండగా శ్రీ యుక్తేశ్వర్ గారి కన్ను నా మీద నుంచి, బాబులు నడవండి, ముందుకి వెనక్కి అందంగా వరుస కట్టి అడుగడుక్కి అంటూ పాడడం ప్రారంభించారు ఆయన. గురుదేవులు తమ యువ శిష్యులతో సమానంగా చకచక సునాయాసంగా అడుగులు వేయడం చూస్తే ముగ్ధుడిని కాక మానలేదు. ఆగండి, మా గురుదేవుల కళ్ళు నా మీద చూశాయి, నా కళ్ళలోకి చూశాయి. ఆశ్రమం దొడ్డి తలుపు మర్చిపోకుండా తాళం వేశావా అన్నారు. వేశానండి అన్నారు. శ్రీ యుక్తేశ్వర్ గారు కొన్ని నిమిషాల సేపు మౌనంగా ఉన్నారు. ఆయన పెదవుల మీద చిరునవ్వు కొంత మట్టుకు బిగబట్టి ఉంది. లేదు, నువ్వు మర్చిపోయావు అన్నారు ఆయన చివరికి. భౌతిక విషయాల్లో అజాగ్రత్తకి దైవచింతనని సాకు పెట్టకూడదు. ఆశ్రమాన్ని భద్రపరచడంలో నీ విధిని ఉపేక్షించావు, నేను శిక్షించాలి అన్నారు.
తర్వాత నీ గోబీ పువ్వులు 6 త్వరలో 5 అయిపోతాయి అని ఆయన అన్నప్పుడు అస్పష్టంగా పరాచకమాడుతున్నారు అనుకున్నాను. గురుదేవుల ఉత్తర్వుకు మేర మేము వెనక్కి తిరిగి నడక సాగించాం. ఆశ్రమం దగ్గరకు వచ్చాము. కాసేపు విశ్రాంతి తీసుకోండి ముకుందా, మనం ఎడం వైపున ప్రహారీ వైపు చూడు అన్నారు. దానికి అవతలున్న రోడ్డు గమనించు. ఇప్పుడు ఒక అతను అక్కడికి వస్తాడు. నిన్ను దండించడానికి ఉపయోగపడే సాధనం అతను. అర్థం కాని ఈ వ్యాఖ్యానాలకు నాకు కలిగిన విసుగు మరుగుపరుచుకున్నాను. కాసేపట్లో రోడ్డు మీద ఒక రైతు కనిపించాడు. అర్థం లేని చేష్టలతో చేతులు విసురుగా తిప్పుకుంటూ వికారంగా తైతక్కలాడుతున్నాడు. కుతూహలంతో దాదాపు చేష్టలు అడిగిపోయి ఆ వినోదకరమైన దృశ్యానికే కళ్ళు అప్పగించేశాను. ఆ మనిషి రోడ్డు మించి నడుస్తూ నడుస్తూ మాకు కనుమరుగు అయ్యే చోటుకి వచ్చేటప్పటికీ శ్రీ యుక్తేశ్వర్ గారు అన్నారు, ఇప్పుడు అతను వెనక్కి తిరుగుతాడని. వెంటనే ఆ రైతు తన దిశ మార్చి ఆశ్రమం వైపు దారి తీశాడు. ఇసుక దారికి అడ్డంబడి వచ్చి దొడ్డి గుమ్మం వైపు ఆశ్రమంలోకి ప్రవేశించాడు. మా గురుదేవులు అన్నట్టే నేను దానికి తాళం వేయలేదు. కాసేపటికి నేను ఎంతో అపురూపంగా చూసుకునే గోబీ పువ్వుల్లో ఒకటి పట్టుకొని బయటకు వచ్చాడు. చేజిక్కిన దానివల్ల దర్జాతో పెద్ద మనిషి తరహాలో నడుచుకుంటూ పోయాడు. బయలుపడుతున్న ఈ పాత్ర నా పాత్ర తబ్బిబ్బయి వంచితుడి పాత్రలా కనిపించినప్పటికీ ఆగ్రహంగా అతను వెంబడించలేనంతగా మాత్రం నన్ను కలవరపరచలేదు. రోడ్డు చేరడానికి నేను సగం దూరం వెళ్ళానో లేదో గురుదేవులు నన్ను వెనక్కి పిలిచారు. ఆయన విరగబడి నవ్వుతూ అపాదమస్తకం ఊగిపోతున్నారు. పాపం ఆ వెర్రివాడు ఒక గోబీ పువ్వు కోసం ఉవ్విళ్ళూరుతున్నాడని వివరించారు ఆయన. ఆ నవ్వు మధ్యలో అంత జాగ్రత్త ఉంచిన నీ వాటిలో అతనికి ఒకటి దక్కితే బాగుంటుందని అనుకున్నాను. వెంటనే నా గదికి ఉరికాను. ఆ కూరగాయల మీద చూపు నిలిపిన ఆ దొంగ గొంగడి మీద బట్టబయలు పడి ఉన్న నా బంగారపు ఉంగరాల్ని, వాచీని, డబ్బుని తాకైనా తాకలేదని గమనించాను. దానికి బదులు అలవలకగా చూస్తే కంటపడకుండా ఉండేటట్టు పూర్తిగా మరుగునున్న గోబీ పూల బుట్ట దగ్గరికి మంచం కింద పాక్కుంటూ వెళ్ళాడు. మనసులో ఉన్న ఒకే ఒక కోరికను దాంతో తీర్చుకున్నాడు. ఈనాడు సాయంత్రం ఈ సంఘటన గురించి విప్పి చెప్పమని శ్రీ యుక్తేశ్వర్ గారిని అడిగాను. ఇందులో గాబరా పెట్టే సంగతులు కొన్ని ఉన్నాయని నాకు అనిపించింది. మా గురుదేవులు మెల్లగా తల ఊపారు. ఎప్పుడో ఒకనాడు నువ్వు అర్థం చేసుకుంటావు. మరుగుపడి ఉన్న ఈ నియమాలను కొన్నిటిని విజ్ఞాన శాస్త్రం త్వరలోనే కనిపెడుతుంది. కొన్నేళ్ల తర్వాత రేడియోలో వింతలు హఠాత్తుగా బయలుపడి ప్రపంచాన్ని ముంచెత్తేసే ఆశ్చర్యంతో ముంచెత్తినప్పుడు గురుదేవుల జోస్యం నా మనసులో మెదిలింది. దేశకాలాన్ని గురించి పాతకాలపు భావాలు తుడిచిపెట్టుకుపోయాయి.
ఎవరిల్లు కూడా లండనో కలకత్తాయో ప్రవేశించలేనంత ఇరుకు ఏమీ కాదు. మానవుడి సర్వవ్యాపకత్వం తాలూకా ఒక అంశానికి నిర్వివాదమైన నిదర్శనం ముందు అత్యంత మందబుద్ధి కూడా వికాసం చెందింది. గోబీ పువ్వు ప్రహసనం ఇతివృత్తాన్ని రేడియో సామ్యంతో బాగా అర్థం చేసుకోవచ్చు. మా గురుదేవులు మానవ రూపంలో ఉన్న పరిపూర్ణమైన రేడియో. ఆలోచనలు అనేవి ఆకాశంలో సంచరించే అత్యంత సూక్ష్మ స్పందనలకు మించి మరేమీ కావు. ప్రతివైపు నుంచి వెలువడుతుండే వేలాది కార్యక్రమాల్లో మనకు కావాల్సిన సంగీత కార్యక్రమాన్ని సరిగ్గా ట్యూన్ చేసి రేడియోను అందుకునేటట్టు శ్రీ యుక్తేశ్వర్ గారి లోకంలో మన మానవ మనసు ప్రసారం చేసే లెక్కలేనన్ని ఆలోచనలోంచి ఒకానొక సుసంగతమైన ఆలోచన సూక్ష్మ గ్రహణ శక్తితో కనిపెట్టారు. ఈ సముద్రపు ఒడ్డున షికారుకు వెళ్తున్న సమయంలో రైతుకున్న చిన్న కోరిక తెలుసుకోగానే దాన్ని తీర్చాలని సంకల్పించారు. రోడ్డు మీద తైతక్కలాడుతూ వస్తున్న మనిషిని అతని శిష్యుల కనుచూపు మేరలో రాకముందే శ్రీ యుక్తేశ్వర్ గారి దివ్యచక్షు కనిపెట్టింది. ఆశ్రమం తలుపుకి తాళం వేయడం విషయంలో నా మతిమరుపు నా విలువైన శాఖల్లో ఒకటి నాకు దక్కకుండా చేయడానికి గురుదేవులకు సదుపాయమైన మిషన్ కల్పించింది. ఈ విధంగా గ్రాహక పరికరంగా పనిచేసిన తర్వాత శ్రీ యుక్తేశ్వర్ గారు ప్రబలమైన తన సంకల్ప శక్తి ద్వారా బ్రాడ్కాస్టర్గా అంటే ప్రేక్షక పరికరంగా పనిచేశారు. ఈ ప్రకారం తమ పాత్రను నిర్వహిస్తూ ఆయన రైతుని వెనక్కి తిరిగి వెళ్ళి ఒకే ఒక్క కాలీఫ్లవర్ కోసం ఒకానొక గదిలో ప్రవేశించేటట్టు నిర్దేశించడంలో కృతకృత్యులయ్యారు. సహజావ బోధన అంటే అంతర్ధానము లేదా అంతఃస్ఫురణ, ఆత్మ చూపించే ముందు దారి. ఇది మనిషి మనసు ప్రశాంతంగా ఉన్న క్షణాల్లో అతనిలో సహజంగానే కనిపిస్తుంది. దాదాపు ప్రతి ఒక్కరికి ఏదో ఒక సందర్భంలో వివరించడానికి శక్యం కాని విధంగా జరగబోయే ముందుగా సరిగ్గా స్ఫురించడం, తమ ఆలోచనలు మరో మనిషికి ఖచ్చితంగా బదిలీ చేయడం లాంటిది అనుభవం కలిగే ఉంటుంది. అలజడులు లేని లేదా అశాంతి, ఒత్తిడి నుంచి విముక్తులైన మానవ మనసుకు సహజావబోధన అనే యాంటీనా ద్వారా జటిలమైన రేడియోలను, యంత్రాలను చేసే పనులన్నీ చేసే శక్తి ఉంటుంది. అంటే ఆలోచన రూప సందేశాలు పంపడం, అందుకోవడం, అక్కర్లేని వాటిని రానివ్వకపోవడం చేయగలుగుతుందన్నమాట. రేడియో ప్రసార కేంద్ర శక్తి అది వినియోగించుకోగలిగే విద్యుత్ శక్తి పరిమాణం లేదా నియంత్రితమైనట్టుగానే మానవ రూపంలో ఉన్న రేడియో సామర్థ్యం ప్రతి ఒక్క వ్యక్తి ఉన్న సంకల్ప శక్తి ప్రమాణం మీద ఆధారపడి ఉంటుంది. అన్ని ఆలోచనలు విశ్వంలో శాశ్వతంగా స్పందిస్తూ ఉంటాయి. సిద్ధపురుషుడైన గాఢమైన ఏకాగ్రతతో బ్రతికి ఉన్నవాడైనా చనిపోయిన వాడైనా సరే, ఏ మనిషి ఆలోచనలైనా సరే పసిగట్టగలుగుతారు. ఆలోచనలు అనేవి వైయుక్తికంగా కాక విశ్వవ్యాప్తంగా వేరునవి. సత్యాన్ని దర్శించడమే కానీ సృష్టించడం శక్యం కాదు. మనిషికి కలిగే తప్పుడు ఆలోచన ఏదైనా అతని వివేకంలో ఉన్న లోపానికి ఫలితం. ఏ లోపం పెద్దదైనా కావచ్చు, చిన్నదైనా కావచ్చు. అంతర్వాణి ఇచ్చే అమోఘమైన సలహా విరూపం చెందకుండా వినగలిగేటట్టు మనసును శాంతపరచడమే యోగశాస్త్ర లక్ష్యం. రేడియో, టెలివిజన్ దూరంగా ఉన్న మనుషులు ధ్వనిని, ఆకారాన్ని తక్షణమే లక్షోపలక్షల ఇళ్లలో తెస్తున్నాయి. మనిషి సర్వవ్యాప్తకమైన ఆత్మ అన్నదాన్ని ఇది వైజ్ఞానికమైన మొట్టమొదటి మెట్టు, మొట్టమొదటి అస్పష్ట సూచన. అహంకారం మనిషిని బానిస చేసుకోవడానికి అత్యంత పాలవిక పద్ధతుల్లో కుట్ర పన్నుతున్నప్పటికీ అతడు ప్రధానంగా సర్వవ్యాప్తకమైన ఆత్మే కానీ ఎక్కడో ఓ చోట కట్టుబడ్డ శరీరం మాత్రం కాదు. అత్యంత అపూర్వమైన, అద్భుతమైన, అత్యంత సంభావ్యంగా పైకి కనిపించే దృగ్విషయాలు ఇక ముందు వెల్లడి కావచ్చు. అవి ఒకసారి స్థిరపడ్డ తరువాత వాటిని చూసి గడిచిన శతాబ్దిలో విజ్ఞాన శాస్త్రం మనకు నేర్చినదంతా చూసి మనం ఇప్పుడు ఆశ్చర్యపోతున్నామో అంతకు మించి ఆశ్చర్యపోము అని ఉపోద్ఘించారు. శరీర శాస్త్రంలో నోబెల్ బహుమానం అందుకున్న చార్లెస్ రాబర్ట్ రిషే మీనాడు ఆశ్చర్యపడకుండా అంగీకరించే దృగ్విషయాలు మనలో ఆశ్చర్యం రేకెత్తించకపోవడానికి కారణం అవి మనకి అర్థమై ఉండడమేనని భావించడం జరిగింది. కానీ అసలు సంగతి అది కాదు. అవి మనకి ఆశ్చర్యం కలిగించకపోవడానికి కారణం అవి మనకి అర్థమై ఉండడం కాదు, అవి మనకు పరిచితమై ఉండడం. అలా కాకపోతే మనకు అర్థం కానిదల్లా ఆశ్చర్యం కలిగించాలంటే ప్రతీదీ ఆశ్చర్యమే కలిగించాలి. గాల్లో విసిరిన రాయి కింద పడడం, సింధూరపు కాయ సింధూరపు చెట్టుకు కావడం, వేడి చేసినప్పుడు పాదరసం వ్యాకోచం చెందడం, అయస్కాంతం ఆకర్షించిన ఇనుము, రాపిడించినప్పుడు రగులుకునే భాస్వరం, ఇలాంటివన్నీ ఈనాటి విజ్ఞాన శాస్త్రం తేలికైన విషయం. మన సంతతి వాళ్ళు కనుక్కోబోయే అత్యద్భుత సత్యాలు ఇప్పుడు కూడా మన చుట్టూ ఉన్నాయి. మన కళ్ళల్లో తేరిపారి విప్పార్చి చూస్తున్నాయని చెప్పవచ్చు. అయినా మనం వాటిని చూడం.
మనం వాటిని చూడమని చెబితే చాలదు, వాటిని చూడాలని ఆశించడం. దానికి కారణం ఏమిటంటే అనుకోని అపరిచితమైన యథార్థం ఏదైనా అవుపడితే వెంటనే దాన్ని మనం గడించిన కాలం జ్ఞానంతో సర్వసామాన్యాల చట్రంలో ఇమర్చడానికి పూనుకుంటాం. ఎవరైనా ఇంకా పరిశోధన చేయడానికి సాహసిస్తే ఈసడిస్తాం. నమ్మశక్యం కాని విధంగా నా గోబీ పువ్వు ఒకటి దొంగతనం అయిన కొన్నాళ్ళకు నవ్వొచ్చే సంఘటన ఒకటి జరిగింది. కావలసిన కిరసనాయిల దీపం ఒకటి కనిపించలేదు. అంతకుముందే గురుదేవులు సర్వజ్ఞ యోగ దృష్టిని ప్రత్యక్షంగా చూసిన తర్వాత ఈ దీపాన్ని కనిపెట్టడం చిన్నపిల్లల ఆట కింద ఆయన చూస్తారని అనుకున్నాను. గురుదేవులు నేను ఆశించిన దాన్ని గమనించారు. తెచ్చిపెట్టుకున్న అతి గాంభీర్యంతో ఆశ్రమవాసులందరినీ నిగదీసి అడిగారు. శిష్యుల్లో ఒక కుర్రవాడు దొడ్లో నూతి దగ్గరికి వెళ్ళడానికి దీపం తీసుకువెళ్ళానని చెప్పాడు. శ్రీ యుక్తేశ్వర్ గారు దీపం కోసం నూతి దగ్గర చూడండి అని గంభీరంగా సలహా ఇచ్చారు. చటుక్కున అక్కడ కురికాను. దీపం లేదు. మొహం వేలాడేసుకొని మా గురువుగారి దగ్గరకు తిరిగి వచ్చాను. ఆయన పగలబడి నవ్వుతున్నారు. నా భ్రమ తొలగిపోయినందుకు అనుతాపమేమీ లేకుండా. ఇంక ఇదేం బాగోలేదు, మాయమైన దీపం దగ్గరికి నిన్ను పంపించలేకపోయాను. నేను సోది చెప్పేవాడిని కాకపోతిని. మిలమిల్లాడుతున్న కళ్ళతో ఆయన ఇంకా అన్నారు. కనీసం సరి అయిన షెర్లాక్ హోమ్స్నైనా కాను. గురుదేవులు తమ శక్తుల్ని ఎవరైనా సవాల్ చేసినప్పుడు కానీ స్వల్ప విషయంలో కానీ ఎన్నడూ ప్రదర్శించరని గ్రహించాను. కొన్ని వారాలు ఆనందంగా గడిచిపోయి శ్రీ యుక్తేశ్వర్ గారు మత సంబంధమైన ఊరేగింపు ఒకటి జరపాలని పథకం వేస్తున్నారు. ఊళ్ళోనూ పూరీ సముద్రం ఒడ్డున శిష్యులను తీసుకెళ్లి ఊరేగింపు నడిపించమని ఆయన నన్ను అడిగారు. పండగ రోజున తెల్లవారప్పటి నుంచే ఎండ మలమల మాడుతూ వస్తుంది. గురూజీ కాళ్ళకి చెప్పులు లేని విద్యార్థులు నిప్పుల్లా కాలుతున్న ఇసుకలో ఎలా నడిపించమంటారు అన్నాను నిరాశగా. నీకో రహస్యం చెప్తానన్నారు గురుదేవులు. ఈశ్వరుడు ఆకాశంలో మబ్బుల గొడుగు ఒకటి పంపిస్తాడు, మీరంతా సుఖంగా నడవచ్చు. నేను ఊరేగింపు ఏర్పాటు చేశాను. మా బృందం సత్సంగ పథకాలతో ఆశ్రమంలోంచి బయలుదేరింది. శ్రీ యుక్తేశ్వర్ గారు రూపకల్పన చేసిన పథకంలో ఏకైక నేత్రం చిహ్నం ఉంది. అదే సహజావబోధం తాలూకా దూరదర్శన దృష్టి. మేము ఆశ్రమం విడిచి బయటకు వచ్చామో లేదో ఏదో ఇంద్రజాలం చేసినట్టు ఆకాశమంతా మేఘంతో నిండిపోయి ఉంది. అన్ని వైపుల వాళ్ళు ప్రకటించే ఆశ్చర్యం తోడు నగర వీధుల్లో మలమలమాడుతున్న సముద్ర తీరానికి చల్లబరుస్తూ సన్న సన్నది తుంపర పడింది. 2 గంటల ఊరేగింపులో సమయంలో సేద తీరినట్టుగా జల్లులు పడుతూనే ఉన్నాయి. మా బృందం ఆశ్రమానికి తిరిగి వచ్చిన తక్షణమే మబ్బులు వాన మాయమైపోయాయి. దేవుడు మన కోసం ఎంత ఇదవుతున్నాడో చూడు అన్నాడు గురుదేవులు. నేను కృతజ్ఞత తెలియజేసిన తర్వాత ఈశ్వరుడు అందరికీ పలుకుతాడు, అందరికీ పనిచేస్తాడు. నా ప్రార్థన బట్టి వాన కురిపించినట్టుగా ఆయన ఏ భక్తుడి హృదయాభిలాష అయినా సరే తీరుస్తాడు.
దేవుడు తన ప్రార్థనలు ఎంత తరచుగా మన్నిస్తాడో చాలా అరుదుగా గ్రహిస్తారు మనుషులు. ఆయన ఏ కొద్ది మంది మీదో పక్షపాతం చూపించడు. సంపూర్ణ విశ్వాసంతో తనను ఆశ్రయించిన వాళ్ళందరికీ ప్రార్థనలు ఆలకిస్తాడు. సర్వాంతర్యామి అయిన తన తండ్రికి గల ప్రేమతో కూడిన దయ మీద ఆయన బిడ్డలకు అచంచల విశ్వాసం ఉండాలి. శ్రీ యుక్తేశ్వర్ గారు ఏడాదికి 4 ఉత్సవాలు జరిపేవారు. విషవత్తులకు, సంక్రమణాలకు దూరంగా దగ్గరలో ఎక్కడెక్కడ ఉన్న విద్యార్థులు అప్పుడప్పుడు ఆయన దగ్గర చేరేవారు. మకర సంక్రాంతి ఉత్సవం శ్రీరాంపూర్లో జరిగింది. నేను హాజరైన ఆ మొట్టమొదటి ఉత్సవం నాకు శాశ్వతమైన దీవెన అందించింది. కాళ్లకు చెప్పులు లేకుండా వీధుల్లో పొద్దుటిపూట ఊరేగింపులో ఉత్సవం ఆరంభమైంది. 100 మంది విద్యార్థులు కంఠస్వరాలు మధురమైన సంకీర్తనతో కంగున మోగుతున్నాయి. సంగీతజ్ఞులు కొంతమంది పిల్లల గోవి మద్దెల తాళాలు వాయించారు. భగవంతుడి పావన నామకి సంకీర్తనలతో మారుమోగేటట్టు మేము చేసే భజన తమకు పిలుపుగా ఎంచుకొని నిస్సారమైన పనులన్నీ విడిచిపెట్టి సంతోషంగా బయటకు వచ్చిన ఉత్సాహవంతులైన ఊరి జనాలు దారి పొడుగునా పూలు చల్లారు. ఈ దీర్ఘ పర్యటన ఆశ్రమంలో ముగిస్తూ సమాప్తమైంది. అక్కడ మేము మా గురుదేవుల చుట్టూ నిలబడ్డాం. మేడ మీద బాల్కనీలో ఉన్న విద్యార్థులు మా మీద బంతిపూలు కురిపించారు. చాలామంది అతిథులు శనగలు, నారింజ తొనలు కలిపి చేసిన పలహారం తీసుకురావడానికి మేడ మీదకి వెళ్ళారు. నేను మాత్రం ఆ రోజు వంట పని చేస్తున్న సోదర శిష్యుల బృందం దగ్గరికి దారితీశాను. అటువంటి పెద్ద సమారాధం అన్నం ఆరుబయట పెద్ద పెద్ద గుండిగలతో వండాలి. తాత్కాలికంగా వేసిన ఇటుక పొయ్యల్లోంచి పొగ కమ్ముకొస్తుంది. కళ్ళు నీళ్లు కారిపోతున్నాయి. కానీ మా పనికి మేము కులాసాగా నవ్వుకున్నాం. భారతదేశంలో మత సంబంధమైన ఉత్సవాలు ఒక బెడదగా ఎన్నడూ భావించరు. ప్రతి భక్తుడు తన వంతు తన సంతోషంగా చేస్తాడు. డబ్బిచ్చి కానీ, బియ్యం కాయగూరలు ఇచ్చి కానీ స్వయంగా నడుం కట్టి పనిచేసి. కాసేపట్లో గురువుగారు మా దగ్గరకు వచ్చారు. సంతర్పణకి సంబంధించిన విషయాలు వివరాలు అజమాయిషీ చేస్తూ ప్రతిక్షణం ఏదో ఒక పనిలో మునిగి ఉంటారు. ఆయన అత్యంత శక్తివంతమైన పడుచు శిష్యుల్లా సమానంగా పనిచేస్తారు. రెండో అంతస్తులో సంకీర్తన బృందగానం జరుగుతుంది. పక్కన హార్మోని మద్దులు వాయిస్తున్నారు. దాన్ని మెచ్చుకుంటూ విన్నారు శ్రీ యుక్తేశ్వర్ గారు. ఆయన సంగీత జ్ఞానం సునిశిత పరిపూర్ణమైనది. వాళ్ళ శృతి తప్పింది. గురుదేవులు వంట వాళ్ళతో వాళ్ళను వదిలేసి సంకీర్తన బృందంలో చేరారు. మళ్ళీ శ్రావ్యత ధ్వనించింది. ఈసారి సరిగ్గా వాయించారు. సామవేదంలో సంగీత శాస్త్రాన్ని గురించిన ప్రపంచంలో అత్యంత ప్రాచీనమైన విషయాలున్నాయి. భారతదేశంలో సంగీతానికి, చిత్రకళకు, నాటకాన్ని దివ్య కళలుగా పరిగణిస్తారు.
శాశ్వత త్రిమూర్తులైన బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు మొట్టమొదటి సంగీతకారులు. విశ్వనర్తనకు నటరాజైన రూపంలో శివుడు విశ్వసృష్టి స్థితి లయాల ప్రక్రియలో అనంత ప్రకారాల తాళలయల్ని సృష్టించినట్లు, బ్రహ్మ తాళాలు వాయించినట్లు, విష్ణువు మృదంగం వాయించినట్టు పవిత్ర గ్రంథాల్లో చెప్పడం జరిగింది. జ్ఞానానికి అధిదేవత అయిన సరస్వతి తంత్రి వాయిద్యాలన్నీ తల్లి అయిన వీణను చేతపట్టి వాయిస్తున్నట్టు చిత్రీకరించడం జరిగింది. విష్ణు అవతారాల్లో ఒకడైన కృష్ణుడు పిల్లనగోవి ఊగుతున్నట్టు హిందూ కళల్లో చిత్రీకరించారు. దాని మీద అతడు మాయాజాలంతో సంచరించే మానవాత్మల్ని తమ నిజమైన నివాసానికి తిరిగి రమ్మని పిలుస్తున్నట్టుగా ఆనంద పారవస్యంతో కలిగించే పాట వాయిస్తాడు. హిందూ సంగీతానికి ఆధారమైన రాగాలు లేదా సంగీత స్వరగ్రామాలు 6 మూలాలుగా 126 జన్య రాగాలుగా విడిపడ్డాయి. వాటిని రాగిణులు, పుత్రులు అంటారు. ప్రతి రాగానికి కనీసం 5 స్వరాలు ఉంటాయి. ప్రధాన స్వరం, అనుషంగిక స్వరం, సహాయక స్వరాలు, విరుద్ధ స్వరం, ఈ రకంగా స్వరాలు ఉంటాయి. మూల రాగాలు ఆరింటిని ప్రతి దానిలో రోజులో ఒక నిశ్చిత సమయాల్లో, సంవత్సరంలో ఒక నిశ్చిత ఋతువుకి ఒక్కొక్క విశిష్ట శక్తిని చేకూర్చే ఆదిదేవతకు పొసుగుదల ఉంటుంది. ఈ విధంగా హిందోళ రాగం విశ్వప్రేమ భావాన్ని కలిగించడానికి వసంతకాలంలో తెల్లారగట్లు వినిపిస్తూ ఉంటారు. దీపక రాగం దయాభావాన్ని మేల్కొల్పడానికి వేసవికాలంలో సాయంత్రం పూట ఆలపించడం జరుగుతుంది. మేఘరాగం ధైర్యం కలిగించడానికి వానాకాలంలో మిట్ట మధ్యాహ్నం ఆలపించాల్సింది. భైరవ రాగం ప్రశాంతత సాధించడానికి ఆగస్టు, సెప్టెంబర్, అక్టోబర్ నెలల్లో పొద్దుటిపూట వినిపించేది. శ్రీరాగం పరిశుద్ధ ప్రేమను పొందడానికి శరదృతువులో మునుమాపు వేళల్లో గానం చేయడానికి నిర్దిష్టమైంది. మాల్కోసి రాగం శౌర్యం రేకెత్తించడానికి చలికాలం అర్ధరాత్రి వేళల్లో వినిపిస్తుంది. ప్రకృతికి మనిషికి గల మధ్య నాదమైత్రి తాలూకా ఈ నియమాల్ని సనాతన ఋషులు కనిపెట్టారు. ప్రకృతి అధినాయం లేదా స్పందనశీల శబ్దం అయిన ఓంకారానికి ఘనీభూత రూపకల్పన కావడం చేత మానవుడు కొన్ని నిర్దిష్ట మంత్రాలను ప్రయోగించి ప్రాకృత ప్రత్యక్ష విషయాలు అన్నిటి మీద నియంత్రణాధికారం సంపాదించగలుగుతాడు. 16వ శతాబ్దంలో అక్బర్ చక్రవర్తి దగ్గర ఆస్థాన సంగీత విద్వాంసులుగా ఉన్న మియా తాన్సేనుకు గల అద్భుత శక్తుల గురించి చారిత్రక పత్రాలు మనకు తెలియచేశాయి. సూర్యుడు నడినెత్తిన ఉన్న సమయంలో రాత్రి పూట ఆలపించే రాగం ఒకటి వినిపించమని చక్రవర్తి ఆదేశించినప్పుడల్లా తాన్సేను ఉదాత్త స్వరంతో ఒక మంత్రం జపించాడు. దానివల్ల తక్షణమే రాజప్రసాదం పరిసరాలన్నింటినీ చీకటి అలుముకుపోయింది. Okay masters, thank you. Like, share, subscribe.